Raja Saab వస్తుందిగా.
That could be bigger. That is definitely bigger.
O G O G కూడా వస్తుంది.
O G budget ఎంత ఉంది అది I don't know.
O G budget around, I think it is around two hundred crores or something.
అదే this will be bigger.
Sir ఇప్పుడు మూడు గంటల ఐదు నిమిషాల సినిమా. మామూలుగా అయితే ఈ రోజులు ఈ ఈ రోజుల సినారియో ఎలా ఉందంటే మూడు గంటలు ఎప్పుడైతే దాటిందో దాన్ని నాలుగు గంటలు చేసి టూ పార్ట్స్ కింద విడగొడుతున్నారు.
Three hours ten minutes.
అలాంటి ఐడియా మీకు ఎవరు ఇవ్వలేదు?
అంటే షూటింగ్ జరిగేటప్పుడు అందరూ అన్నారు ఇది రెండో పార్ట్ చేద్దామా రెండో పార్ట్ చేద్దామా అని. నేనన్నా కన్నప్ప కథ ఎప్పుడు వాడు కన్ను శివుడికి ఇచ్చేశాడో, శివుడు వచ్చి శివైక్యం అయిపోయిందో అక్కడికి అయిపోయింది, దాని తర్వాత లేదు. దాని తర్వాత మీరు క్రానికల్స్ ఆఫ్ కన్నప్ప అని ఏమైనా బిఫోర్ దేవుడు భక్తుడు ఏమైనా పెడితే అది ఓకే, కానీ ఇది కుదరదు. But see the whole idea, నేను కథ రాసుకున్నప్పుడు ఏంటంటే నాకు బాగా ఎక్సైట్ అయింది రాసే దాంట్లో, ఎంత మహాభక్తుడు అయ్యాడో కన్నప్ప అందరికీ తెలిసిందే. అంటే అరవై మూడు నాయనార్లో ఇతను ఒక పదమూడో నాయనారుగా నిలిచిపోయాడు, ఒక ఆటవికుడు వచ్చాడు, ఓకే. బట్ ఇంత మహాభక్తుడు అవడానికి ఎంతగా ద్వేషించాలి దేవుణ్ణి, ఇతను ఎందుకు ద్వేషించాడు ఫస్ట్ పాయింట్ రావాలి. ఇంతగా ద్వేషించి ఇలాంటి వాడ యూటర్న్ తీసుకున్నాడు అనేది కావాలి. సో ఆ graph was very interesting for me to write. That is the major story. ఒక క్యారెక్టర్ని మీరు ఫాలో అయ్యేది ఓన్లీ because of that. ఇప్పుడు మీరు సడన్గా మీకు కృష్ణరాజు గారిది కన్నప్ప అని చెప్పినా కూడా భక్త కన్నప్ప మీకు గుర్తుకొచ్చేది ఆ last few sequences, because that is the story, that is the thing. But what happened before that is what is important for me, and that is what నేను నా కల్పితం, that's all make believe. అది నేను ప్రిపేర్ చేసుకున్నాను.
అందుకే కథ అని మీ పేరు వేసుకున్నారు, కల్పితం ఫాంటసీ.
అంటే ఒరిజినల్ మూల ఇచ్చిన ఒక బేస్ ఐడియా వచ్చి ఫస్ట్ ఐడియా కన్నప్ప భరణి గారు చెప్పిన తర్వాత నేను కథ పెద్దది చేసేసరికి క్యాన్వాస్ పెద్దది. నాకు I'm a huge fan of Lord of the Rings. Lord of the Rings తెలుస్తుంది మీకు. సో నేను కాలేజ్లో ఉన్నప్పుడే పుస్తకాలు చదివాను, ఆ కామిక్ బుక్ అదే ఆ నావెల్స్, దాని తర్వాత మూవీస్ వచ్చినప్పుడు I went you know extensively watching the movies. మళ్ళీ రింగ్స్ ఆఫ్ పవర్ వచ్చినప్పుడు కూడా అన్నీ చూశాను. ఫర్ మీ కన్నప్ప ఉండే వరల్డ్లో there was an opportunity for this, the world of Kannappa. And then I said okay, ఎందుకు మనం చేయకూడదు అన్న ఉద్దేశంతో చేసి భరణి గారు ఉండి, విష్ణు నువ్వు వెళ్ళేది నాన్న చాలా భారీ ఎత్తున ఉంది, నాకు రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను చేస్తాను, అంతగా నువ్వు అనుకున్న స్పాన్లో నేను చేయలేను, కథ నీకు ఇస్తాను, నువ్వు చేసుకోవాలి. రెండు వేల పద్ పదిహేనులో ఇచ్చేసాడు. అప్పటికి ఆయన వచ్చేటప్పటికి I had spoken to America నుంచి I had brought in story board artist. వాళ్ళతో శ్రీకాళహస్తికి వెళ్ళాం. అక్కడ ప్రధాన అర్చకుల్లో అప్పుడు బాబు గారు ఉన్నారు, ఆయన పోయారు. ఆయన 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 చెప్పిన ఆయన ఇన్పుట్స్ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. అన్నీ తీసుకున్న తర్వాత కథ. సో ప్యారలల్గా I was working on the story boarding చేస్తున్నాను. దాని తర్వాత I was working on costumes ఎలా ఉండాలి, క్యారెక్టర్స్ ఎలా ఉండాలి, లొకేషన్ స్కౌటింగ్ కూడా వెళ్ళాను lot of countries. Two thousand నైన్టీన్లో ఫైనల్గా They said New Zealand వెళ్ళి చూడు అన్నారు. టూ న్యూజిలాండ్ వెళ్ళి చూసిన తర్వాత I was like, this is where my Kannappa is coming, ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేడు కన్నప్ప అని. Then we lock. So మీరు సినిమా ఇరవై ఏడో తేదీ చూసేటప్పుడు కూడా ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఉంటాయి.
కానీ జనరల్గా ఇలాంటి షూట్ చేస్తున్నప్పుడు పదులు, ఇరవైలు, ముప్పైల సంఖ్యలో సెట్స్ వేస్తుంటారు. ఈ టీజర్లో ఎక్కడ ఒక సెట్ కనిపించలేదు. ఏంటి అసలు సెట్ లేకుండా సినిమా వేద్దాం అనుకున్నారు ఏంటి?
That's the beauty కదా. మీరు చూసింది చాలా వరకు సెట్లే.
అవునా?
అంటే మేము నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ ఒకటి రెంట్కి తీసుకున్నాం. నైన్ థౌజండ్ ఏకర్ ఫామ్ రెంట్కి తీసుకున్న తర్వాత అక్కడ ఇక్కడి నుంచి సెట్ సామాన్లు వేసి గూడాలని అవని ఇవని చేశారు. I'm very happy మీరు సెట్లే కనిపించలేదంటే, ఎందుకంటే అది చాలా వరకు సెట్లే అవి. అండ్ చాలామందికి తెలియదు ఏంటంటే ఫస్ట్ టీజర్లో అతి తక్కువ విఎఫ్ఎక్స్ ఉన్నింది. అది కావాలని అప్పుడు విమర్శలు చేయాలని లేనాటు కూడా సీజీ లేనాటు కూడా సీజీలు అని చెప్పి విమర్శలు చేశారు. కానీ second teaser had very large V F X, అది ఎవరు ఒకటి కూడా పట్టుకోలే. So that that's how the people psyche is. I don't know,
ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూపించిన విజువల్స్లో most of them is outdoor. So outdoor ఉండటం వల్ల సెట్స్ లేవనుకుంటున్నారు.
ప్రాబ్లీ అది కూడా అవ్వచ్చు. సి యాజ్ లాంగ్ యాజ్ నేను కథ చెప్పేటప్పుడు జీవి మీకు కానీ వెనకానే ఏముంది, వీడు సెట్ వేసాడా లేదా బ్లూ మ్యాట్లో తీసాడా అనేది కానీ నేను ఆ ఐడియా మీకు ఇవ్వకపోతే డైరెక్షన్గా డైరెక్టర్ గొప్ప పని చేసినట్టు, కెమెరామెన్ గొప్ప పని చేసినట్టు, and the production designer did a great job. That is what I think and I hope మీరు రేపు సినిమా చూసేటప్పుడు కూడా ఆ గూడాలు అవి ఇవి ఉన్నప్పటికీను అది ఎక్కువ ప్రామినెన్స్ మేము ఇవ్వాల. We went majorly on the story and that you will see. I'm see ఒకటి which I'm very very confident, మీరు సినిమా చూసేటప్పుడు నేను I was very confident about the music. మూడు పా నాలుగు పాటలు రిలీజ్ చేసాం. నాలుగు పాటలు we have got huge response. Shiva Shiva Shankara, దాని తర్వాత లవ్ సాంగ్, దాని తర్వాత నాన్నగారిది ఇంట్రడక్షన్ సాంగ్, దాని తర్వాత మన శ్రీకాళహస్తి స్థల పురాణం.
కాళహస్తి
సో నాకున్న బిగ్గెస్ట్ పారామీటర్ ఏమైపోయిందంటే, భక్త కన్నప్ప అంత పెద్ద మ్యూజికల్ హిట్ కదా, ఈ సినిమా అంత పెద్ద హిట్ అవుతుందా మ్యూజికల్గా అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు Stephen Devassy is a music director. చాలామందికి తెలియదు ఏంటంటే స్టీఫెన్ దేవసి శంకర్ మహాదేవన్ గారిది ఒక వెరీ ఫేమస్ గణేష్ స్తోత్రం ఉంది, గణాదక్షాయ గణాదీక్షాయ.
బ్రీత్లెస్ సాంగ్ కదా.
ఆహా, అది కాదు, బ్రెత్లెస్ కాదు, ఇది గణేష్ స్తోత్రం.
ఉంది ఉంది
దాని పేరు, ఆల్బమ్ పేరు sacred chants. Sacred chants produce చేసింది వచ్చి తడా దగ్గర కల్కి భగవాన్ వాళ్ళు ఉన్నారు. సో కల్కి ఫౌండేషన్ దాన్ని జస్ట్ ట్రేస్ చేశాను వాళ్ళు. ఏమంటే మీకు ఎవరు మ్యూజిక్ డైరెక్టర్? మ్యూజిక్ డైరెక్టర్ అని ఒకరు లేరండి, కానీ మ్యూజిక్ అరేంజ్ చేసి అందరిని దగ్గర చేసి అంతా చేసి ప్రొడ్యూస్ చేసింది ఒక ఆయన. ఎవరు? Stephen Devassy. So two thousand సెవెంటీన్లో స్టీఫెన్ దేవసి దగ్గరికి రీచ్ అయ్యారు. రామోజీ ఫిల్మ్ సిటీకి పిలిపించారు, షూటింగ్ జరుగుతుంది, మీరు చేయాలి, నాకు దేవుడి పాటలు చేయాలి. నేను ఎప్పుడు నేను చేస్తానే, ఎప్పుడు షూటింగ్ అన్నాను, నాకు తెలీదు అన్న. I said I don't know, but నువ్వే చేయాలి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా, because ఆ సౌండింగ్ కొత్తగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను థియేటర్లకి సినిమాలు చేసేది అండర్ థర్టీ ఇయర్స్కి, థర్టీ ఇయర్స్ అబవ్ కా వాళ్ళకి మనం థియేటర్ గోవర్స్ కాదు, ఉన్నారు but maybe ten fifteen percent first week వెళ్ళే సినిమా అత్యద్భుతంగా బ్రహ్మాండంగా ఉందంటే మీకు నెక్స్ట్ వీక్ వస్తారు. So I wanted to create a music which would resonate with ఈ జనరేషన్కి రెజనేట్ అయ్యే మ్యూజిక్ నేను. So he did a great job. అదే కాకుండా ప్రభాస్ ఇంట్రో, మోహన్ లాల్ గారి ఇంట్రో, దాని తర్వాత then all clans five tribes song ఉంది, అన్ని ఐదు గూడాలు ఒక దగ్గరకు వచ్చే పాట ఒకటి ఉంది. ఆ పాట అంటే ఒ- ఒక్కొక్కరికి వన్ వన్ మినిట్ ఇంట్రడక్షన్ ఉంది ఒక్కొక్క గూడానికి అది. దాని తర్వాత ఒక్క సాంగ్ మాత్రం నేను మణిశర్మ గారి దగ్గర కొన్నాను, ఆయన దగ్గర ఆ, కొన్నాను. I just bought, డబ్బులు ఇచ్చి ఐ- ఒక సాంగ్ చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన దగ్గర ఒక పాట ఎప్పుడు ఎవరో చెప్తే వెళ్ళి అడిగాను, మీ దగ్గర ఈ ప- ఇలా మంచి పాట ఉంది కానీ, ఓకే విందు బాగా నచ్చితే తీసుకో అన్నాడు. So he was gracious, so ఆయన దగ్గర తీసుకున్నాను.
కానీ అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, ఇన్ పర్సనల్ ఒపీనియన్ కావచ్చు, ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు, ఇదే టెక్నీషియన్స్ కావచ్చు, ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ వచ్చి ఉంటుందేమో అంటే ఏమంటారు మీరు?
Could be, maybe, but
నేను I'm not questioning about the hero.
No no I understand. I tell you, మీరు అనేదానికి గుర్తుంది. See, everybody has a limited buzz, okay? Depends on the market, okay? నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.